హాయ్ అండి, White meat tuna చాలా మందికి అయితే ఇది అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇందులో కొంచెం నీచు వాసన ఉంటుంది కాబట్టి. కాకపోతే మనం ఈ విధంగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు recipe స్టార్ట్ చేస్తామా? నేను ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని ఇందులో 3 to 4 table spoon oil వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులో యాలకులు ఇంకా లవంగాలు వేసుకున్నాము. దాంతోపాటు ఆనియన్స్ కూడా వేసుకోవాలా. ఆనియన్స్ అయితే నేను 6 to 7 onions సన్నగా తురుముకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ కచ్చపక్క ఫ్రై చేసుకుంటే చాలు. ఈ విధంగా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక టమాటా వేసుకోండి. ఒక టమాటా కూడా కచ్చపక్క ఫ్రై చేసుకోండి, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే పసుపు వచ్చి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం రుచికి తగినంత వేసుకోండి. ధనియాల పొడి వచ్చి 1 టేబుల్ స్పూన్ వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఈ విధంగా ఫ్రై అయినాక ఇప్పుడు మనము ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాము. కొంచెం నీళ్ళు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడకపెట్టాలి. ఆ తర్వాత మనం ఇందులో White meat tuna కలుపుతాం అన్నమాట. ఇప్పుడు నేను ఇందులో ఒక 3 బాక్సెస్ కలుపుతున్నాను. ఈ మసాలా మొత్తం వచ్చి ఒక 3 బాక్సెస్ కోసం అన్నమాట. ఇందులో అయితే ఆల్రెడీ ఒక పచ్చిమిర్చితో సహా ఉందండి, కాకపోతే ఇది అంత కారం ఉండదు. ఇప్పుడైతే మనము ఇది అయితే కాస్త ఉండలుండల్లాగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని కాస్త పొడి పొడిలా చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని దీన్ని ఇప్పుడు మనము మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకపెడితే చాలు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నీచు వాసన అనేది అస్సలు రాదన్నమాట. మనం దీన్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బాక్స్లో ప్రిపేర్ చేసే పెడతారు. ఇప్పుడు మనము సాల్ట్ వచ్చి రుచికి తగినంత వేసుకోండి. బ్లాక్ పెప్పర్ వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. గరం మసాలా పౌడర్ వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చి వచ్చి రుచికి తగినంత వేసుకోండి. కొత్తిమీర వచ్చి కొంచెం వేసుకోండి. ఇంకా అంతేనండి, అన్ని మసాలాలు వేసుకున్నారు కదా, ఇంకా కలిపేయండి. మంచిగా కలిపేసి కాసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి అలాగే వదిలేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూడండి. చూసారు కదా, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇది అయితే అన్నంలోకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేమైతే అన్నంలో తిన్నాము. నీచు వాసన అనేది అస్సలు లేదు, భలే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.